అన్నా, అది మన పెద్దిరెడ్డి అన్న మనుషులు పంపిమన్నాడే.
యాడికి పంపిమన్నాడు? యాడికింట?
ఏడకు పంపి ఏదిందే, తిరుపతి ఉప ఎన్నికప్పుడు తెచ్చాం కదా తమిళనాడు కూలీల్ని.
అప్పుడు తెచ్చామురా స్వామి. ఇప్పుడు మేకించుకొని ఎంతమందికి పంపించాలా, ఎంతమందికి పంపించాలంట? శివరెడ్డి ఒక దిక్కు ఫోన్ చేస్తాడు నాకు పంపి ఒంగోలుకని. శివరెడ్డికి పంపించాలనా, శివరెడ్డి కొడుకు పంపించాలనా, మిథున్ రెడ్డికి పంపించాలనా, లేకంటే ఉంటే యాడికి పంపించాలా?
అంటే అన్నీ ఎత్తిపోతున్నాయా?
అన్నీ పోతున్నాయి నాకిచ్చుకొని. అన్నే పోతా 17వ తేదీ ఇలా అన్నాను. ఇంకా ఈడొస్తాడో రాడో తెలియదు నాకు. మనమేమో ఎగరేసి ఎగరేసి మాట్లాడినాము. ఆ తెలుగుదేశం వాళ్ళే గెలిచేట్టుగా ఉండదని, గెలిచేది కాదు ఇది కథ ఏరే ఉండదు. ఎన్ని మనం బయట చెప్పుకుంటే మనకు బయటనేమో.
అరే కుప్పంకి దింపమన్నాడే అన్న.
కుప్పమా సరేలే, why not Kuppam అని కూడా అంటున్నాడు. ఇప్పుడు నాకు ఇప్పుడు కూడా ఏమంటాడంటే ఖచ్చితంగా మనం ఎందుకు గెలచకూడదు రాత్రి అంటున్నాడు ఇంటర్వ్యూలో చూసా నేను. కుప్పం ఎందుకు గెలచకూడదు, నాకు ఇక్కడ పులివెందుల్లోనే తడిచేట్టుగా ఉండదు. వాళ్ళ ఇటు మళ్ళీ ఆ షర్మిలా పోరు ఒకటే, ఇటు మళ్ళీ ఆ పోరు ఒకటే. ఆ గొడ్డలతో ఎవడేసాడో చెప్పు నా స్వామి, 30 ఏళ్ళు నువ్వే అధికారంలో ఉంటా అంటే ఏండే
అలా కాదన్నా, గొడ్డలి దారు పట్టమంటే పడతావు, కదిరిని తెమ్మంటే తెస్తావు, మరి మనుషులు లేకపోతే ఎలా గెలిచేదే?
మనుషులంటే అప్పుడు ఉప ఎన్నికలు కదా ఎంపీది, అప్పుడు ఏదో ఒకటి చేసి మందలు చేసి తోసామట. ఇప్పుడు అట్ట కాదు, ఇప్పుడు ఆ మందలు లేదు.
ఆ మందలు
చంద్రగిరిలో 26 ఓట్లు తీసేశారు దొంగ ఓట్లన్నీ.
మరి ఎర్రచందనం కూలీలను ఎవరినో తమిళంలో దింపాలి కదా. నాలుగు ముక్కలు తమిళం వచ్చు, ఆ సలహాదారు పోస్టు, అంతర్జాతీయ పోస్టులు అన్నీ కొట్టుకుపోయి దుడ్లు కొట్టుకుపోతా ఉన్నారు. మనుషులు కావాలంటే ఎవడు పలకపోతే అట్టే.
పలకపోతే ఎట్టా అంటే ఇంక అట్నే ఎట్టా అంటే ఏం చెప్తావు? నా బాధలు ఎన్ని రూడ్నా. ఇప్పుడు అస్సాంలో చూసుకోవాలా, విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుడిని అస్సాంలో నిలబెట్టినాం.
ఆహా, అడగకూడనా? ఆడికి ఈ టూరిస్టులేనా?
ఆడికి టూరిస్టులే. అది ఇంకొకటి ఏంది, తిరువల్లూరు కాట్పాడి, ఈ రెండు చూసుకోవాలా. ఈడ మళ్ళీ 175 నియోజకవర్గాలు ఈడ చూసుకోవాలి. 175 175 గెలుస్తూ ఉంటాం.
అరే అలా కాదన్నా, అన్ని చోట్ల అవుతుంటే వీళ్ళందరినీ ఎలాగ అన్ని చోట్లకి పంపిస్తారు?
ఇది ఎట్లా పంపిద్దాం ఇది, ఎందుకంటే కొండ మీదకి వచ్చారని చెప్పి తిరుమలకి వచ్చారు అని చెప్పి అడగ బస్సు అడగ బస్సు అడగ బస్సు ఎట్లా ఒకటి ఏర్పాటు చేద్దాంలే, ఇంకేం చేస్తాం. ఇందిరమ్మ ఉన్నారు, ఇందిరమ్మ ఉన్నాయి ఆడ తిరుచానూరు దాటుకుంటానే హైవే మీద. ఆ ఫోటో షోరూమ్ ఆపోజిట్ లేరు స్వామి. ఇందిరమ్మలో అంతా వాళ్ళే ఉంటారు, చెన్నై వాళ్ళు.
మరి కళ్యాణ మండపాలన్నీ మన వాళ్ళు ఆడ నియోజకవర్గాల్లో పెడతారు.
టీఎంసీ కూడా బుక్ చేశాము.
అన్నిటికీ కాదే, ఆడ మన పెద్దిరెడ్డిది, శివరెడ్డిది, ఆటికైనా మనుషులు లేకపోతే పరువు పోదా?
ఇప్పుడు చెవిరెడ్డి ఏడు ఉండుంటే ఎట్లా ఒకటి చేసి ఉండవు. ఒంగోలు పోయా, ఈ మోహిత్ రెడ్డిని పెడితే వాళ్ళ కొడుకుని ఏమి ఎందుకు చేస్తారు, ఎట్ట చేస్తారు?
మరి ఆడికి ఆడికి ఎలా సర్దుతారు మనుషుల్ని?
ఎట్లా ఒకటి సర్దటమే. ఎలా అంటే అన్నతో మాట్లాడే హెలికాప్టర్లో పాడేదన్నా ప్లాన్ చేద్దాం.
అది ఆ 20,000 దొంగోట్లు పీకేసే ఇప్పుడు.
20,000 దొంగ ఓట్లు పెరిగి పారదొబ్బినారు, అవి లేవు.
ఆ 20 ఏళ్ళు దొంగ ఓట్లు పెరిగేశారు. అన్నలు అన్నన పోతున్నాడు, అన్నలు అన్నన పోతున్నాడు అంటేనే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలా.
ఇప్పుడు మరి ఐదుగురు తండ్రులు కొడుకులు ఓట్లు వచ్చేవారు కదా, ఒకే తండ్రి పేరుతో 5, వాళ్ళని మరి దింపలేమా?
వాళ్ళనైతే దింపొచ్చు, వాళ్ళనైతే దింపొచ్చు.
సరే మన పులివెందులకి పెట్టు, ఎందుకు అందరు ఎందుకు అన్నయ్యనే గెలుచుకుంటాడు?
ఆ అన్న ఎట్లా ఒకటి భారీ లక్ష మెజార్టీ కావాలంట అన్నకు.
లచ్చంటే ఏడ దొరుకుతారే?
ఏడ దొరుకుతారు ఇంకా అంటే అదే అర్థం కావడంలా. చూద్దాం ఎట్లా ఒకటి ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా
అలా కాదు, ఇసుక దుడ్ల కంటే ముందుంటా. చందనం పట్టుకుపోయంటే పట్టుకుపోతారు, మనుషుల్ని పంపించమంటే ఈ ఆడ అందరూ చేతులు ఎత్తేస్తే ఎట్టా అయితే?
అందరూ చేతులు ఎత్తి దొబ్బినారు. ఇప్పుడు నేను కూడా చేతులు ఎత్తే పరిస్థితిలోనే వచ్చినా.
అలా కాదన్నా, నీకెందుకే ప్రచారం? నలుగురు మనుషులను పెట్టంటే కొట్ట ఇలా ఇలా కొడతా ఉంటావు, మనిషికి ఒక్కొక్కటి దిగుతున్నట్టు.
ఇటు కొట్టినప్పుడల్లా
కూలీలు పెట్టా, బస్సులు పెట్టా, కళ్యాణ మండపాలు అంటే నువ్వు పోయి ఎట్టెట్టెట్టా ప్రచారం. ఆయా అప్పకే ఊరు లేక ఇంట్లో దొంగుంటే నువ్వు పోయి కొడతా ఉంది మళ్ళీ డప్పు.
ఇటు కొట్టినప్పుడల్లా ఒకటి దిగుతుంది.
ఏంది దిగుతుందా?
అదే దిగుతున్నాయా దిగుతున్నాయి, ఏం మామూలుగా దిగుతుంది.
అదే అందుకే నేటి ఇట్టా
ఇటు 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 అంటాడు, ఇటు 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 అన్నప్పుడల్లా దిగటం ఎగిని ఇదో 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 దిగుతా, అడిగి దిగుతుంది, కిందికి దిగుతుంది.
ఏ
ఏం చేయలేము పరిస్థితులు బాగా.
మరి ప్రచారం ఎలాగ ఉందన్న? పోయినావు ఎండలో పోయినావు.
ప్రచారాలు నీళ్ళు ఇచ్చే నా కొడుకులు కనపడలేరు. ఊరికే నీళ్ళు ఇలా ఎవరేగిని మెట్లు పడుతున్నాయి, ఇంకా రకరకాలుగా కూడా పడతాయి.
ఏమి మెట్లు మెట్లు పడుతున్నాయంటే?
ఆ మెట్లు పడా, రాళ్ళు పడా, కోడిగుడ్లు పడుతున్నాయి, టమాటకాయలు పడుతున్నాయి.
నీకెందుకే బాధ?
నాకొద్దు నేను
ఆ పదవితో పాటు మళ్ళీ ఆ సజ్జలగాడు సరిగ్గా చేయట్లే, ఆ పదవి ఇస్తాము. ఈ పనులు చూడు, ఈ టూరిస్టులను, టూరిస్టులు వాళ్ళు ఉన్నారు కదా, తమిళ కూలీలు మనోళ్ళు.
సరేలే.
ఇప్పుడు ఎలాగ నరకడాలు లేవు కదా, ఎండ
లేవు ఇప్పుడు ఆడ ఎలక్షన్ కదా, ఎందులో ఎండ, అడవిలోకి పోయి అడవిలో కూడా ఆడ నీళ్ళు కూడా దొరకడం లేదంట.
అది అడవిలో నిప్పులు పోయినాయి, నీళ్ళు దొరకట్లేదు, కూలీలు దింపుతా.
దింపారు దొబ్బుదాం కూలీలను అయితే.
చెప్పుని
కూలీలు, డ్రెస్సింగ్ చేసేవాళ్ళు, డ్రైవర్లు అందరినీ దింపుదాం, క్లీనర్ని.
ఓ 4-5 పులేందులకి ఆడ కుప్పం జోలికి మరి పోయి ఇంకేడు పోయి ఏడా కాలిపోతుంటే ఆడే పోతాం.
ఏడే కాలుతుంది కుప్పం పోలేం, ఏడికి పోలేంపా.
ఏడా పెద్దిరెడ్డి తమ్ముడు తంబలపల్లి దున్ను, ఈడ పుంగనూరులో ఏంది అలా వాయించేస్తున్నారు?
మామూలు వాయింపుడు కాదు.
నువ్వేడ ఇంకే ఏడ పంపి అటు పంపి అటు పంపి అంటారు.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఓట్లు వేశారు కదా మొన్న, కాళ్ళు పట్టుకుంటామా, మీ కాళ్ళు పట్టుకుంటామా, మాకు ఓట్లు వేయండి.
ఆడ బాబురెడ్డి ఎక్కే, కిరణ్ కుమార్ రెడ్డి అలా కాదు, ఆ పుంగనూరు రెడ్డి అలా ఎక్కేశారు.
ఆహా, కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు తెలుసా, నా కాళ్ళు పట్టుకున్నాడు పెద్దిరెడ్డి పోయి అన్నాడు.
అలా కాదు, మన పెద్ద ఆయన మీద ఎందుకు పడినారు అందరూ?
అదే కదా అర్థం కాదా, ఇవి చేసిన పనులు అట్టున్నాయి.
పట్ట ఉండడం కాదు, అంటే ఈయన అన్ని చోట్లకి టూరిస్టులు పంపిస్తాడని ఈయనకి పెట్టేశారు.
పంపించిన మా బెంగళూరు నుంచి తెప్పించాడు మనోడు.
అందుకే ఈయనకి పెట్టిందే ఆ కిరణ్ కుమార్ రెడ్డి అటు నుండి పెట్టే.
శాఖ మామూలుగా లేదు పరిస్థితి.
బాబు.
ఏది ఏమైనప్పటికీ మనం ఓడిపోతున్నాము అని తెలిసినా కూడా మేమే గెలుస్తున్నామని చెప్పుకొని అన్న లండన్ పోయి వచ్చేదాకా ఓపికగా ఉందాం.
మరి ఇప్పుడు
ఆయన వస్తాడా రాడా అనేది ఈడ అర్థం కాదు.
అన్న నిన్నేం తీసుకుపోతున్నాడా లండన్కి, దుబాయ్?
నన్ను దుబాయ్ పోమన్నాడు.
మరి మరి మిగతా నలుగురు దుష్ట చతుష్టయం మరి మన వాళ్ళు ఉన్నారు కదా
దుస్తా సతీష్లో ఎవడు సావు ఓడి తెస్తా. ఐఏఎస్లో ఐపీఎస్లో మింగ పెట్టా అంట. ఈ సంఘంలో ఒక లెక్క చేస్తాడా మనోడా? నన్నేమంటే నేను పార్టీకి అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నానని నన్ను నాకు దుబాయ్కి ఏర్పాటు చేశాడు.
దుబాయ్కి. మరి అస్సాంలో ఎందుకు సెట్ చేసింది అదే సీటు?
అస్సాంలో ఏరియా అక్కడ కొన్ని వ్యాపారాలు ఉన్నాయి మనకు ఆ ఏరియాలో.
ఆ బ్రాంచ్ ఎవరు చూస్తారు?
ఆ బ్రాంచ్ వేరే వాళ్ళు నీకు ఎందుకు పోయి అయింది, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడు.
ఎంతవరకు మాట్లాడడం ఏంది? ఎవడు తట్ట బుట్ట సర్దుకుంటే మేమేడతా మమ్మల్ని మెట్లతోటి రాళ్ళతోటి ఏంది
కొట్టుకొని చావండి మాకేమే,
సావండా? ఇదేనా ఇదేనా నమ్మకం?
ఎట్టయినా చావండి రా స్వామి, మాకేందా.
స్టిక్కర్లు గట్ట మా నెత్తి మీద అతికిచ్చి దొబ్బేసి మీరేమో పోతారా?
అంతే అంతే, మా పాటికి మేము పోయేదే.
అస్సాం ఒకరు దుబాయ్ ఒకరు అన్న లండన్ పోతాడు, మరి రారు.
అన్నలు అన్నలు పోతాడు, మళ్ళీ మేము రాము.
నువ్వేమో అంతర్జాతీయ పేదాగా దుబాయ్లో దాక్కుంటే మిగతా మా పంచి ప్రభాకర్ గారు మేమంతా ఏమేయాలి?
అన్న సావండి, మాకు అవసరం లే, మాకెందుక సావండి అన్న.
మనీ అన్నపరెడ్డి గారికి గుండు గించి మొన్నే పంపించా. వాడిని తెస్తారుగా, మీ పని మీరు బాగుందే.
ఎవరినే మేము ఓరే స్వామి ఎన్ని వద్దో నేను ఒకటే చెప్తా, ఆయన ఇది నాకు ఎవడైతే ఎగిరి ఎగిరి మాట్లాడంటాడు వాడు బతికేమవుతుందో రేపు చూడంతే.
అలా కాదు,
నేను నా పనులారు, నేను ప్రెస్ మీట్ పెట్టాలో
నువ్వు ప్రెస్ మీట్ కాదు, నువ్వు అన్న వదిన మీ ముగ్గురు సేఫ్ అయితే చాలా, మేమంతా సంఖ్యనాకిపోవాలా?
అంతే. ఏమన్నా సావండి మాకెందుకు, ఏమన్నా నీళ్ళు నేను బయలుదేరి సావండి.
ఏండో చావాలి. మీకు ఆ పోస్టల్ బ్యాలెట్ వాళ్ళు గుద్దినట్టు ఆ 95% గుద్దితే కానీ ఇంక లేక 175 అలా 175 గుద్దిస్తాంలే.
సరేలే సరేలే
కూలీలు పెట్టుడు కాదు కానీ ఆ గుద్ది గుద్దిస్తాం, అప్పుడు వెళ్దు దుబాయ్.
సరే ఓకే సరే సరే చూద్దాం పో.